Telangana Times News స్వాగతం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శన రెండో రోజు కూడా కొనసాగుతుంది. గురువారం రోజు అసెంబ్లీ సమావేశాల అనంతరం మేడిగడ్డకు బయలుదేరారు బీఆర్ఎస్ బృందం. సాయంత్రానికి అక్కడకు చేరుకున్నారు. మొదట కరీంనగర్లోని లోయర్ మానేరు రిజర్వాయర్ను ఈ టీం పరిశీలించింది. అనంతరం రామగుండంలో విశ్రాంతి తీసుకున్నారు. ఇవాళ ఉదయం రామగుండం ఎన్టీపీసీ నుంచి కన్నేపల్లికి బయలుదేరిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆ తర్వాత మంచిర్యాల జిల్లా ఇందారం వద్ద నీటి ప్రవాహం లేక ఎండిపోయిన గోదావరి నదిని పరిశీలించారు. మరి కాసేపట్లో కన్నేపల్లి పంపు హౌస్కు చేరుకోనున్నారు. కన్నేపల్లి పంపు హౌస్ను పరిశీలించిన అనంతరం మీడియాతో కేటీఆర్ మాట్లాడతారు. అనంతరం మేడిగడ్డ బ్యారేజీని సందర్శించి అక్కడ గోదావరి నది ఉధృతిని కూడా పరిశీలిస్తారు.
అదే ఆ కారు వాళ్ళ.